Thank you. Young team అందరికీ all the best. Short films నుంచి, బిగ్ బాస్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్న కథానాయకుడు అర్జున్ కళ్యాణ్కి బెస్ట్ విషెస్. అలాగే నూతన డైరెక్టర్ ఎంఎల్ఆర్ గారికి, అలాగే ప్రొడ్యూసర్ దిలీప్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ పవన్కి, అలాగే అందరికీ కూడా, అలాగే ఇక్కడ వీళ్ళని ఆశీర్వదించడానికి వచ్చిన వివేక్ గారికి, బేబీ దర్శకుడు రాజేష్ గారికి అందరికీ కృతజ్ఞతలు టీం తరపున. అలాగే కుషితాగా చాలా కాలం నుంచి తెలుసు, 1 ఇయర్ పాటు ఏం సినిమాలు చేయకు, వైష్ణవి లాగా నిన్ను కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. లేదండి 1 ఇయర్లో 4-5 సినిమాస్ కంప్లీట్ చేసేయాలి అంది. సో నీ ఫాస్ట్కి thank you, all the best. అమ్మాయి అమాయకురాలు, మిరపకాయ బజ్జీలకి చీజ్ బజ్జీలకి తేడాలు తెలియని వ్యక్తి. సో ఈ ఇండస్ట్రీలో నీకు ఒక మంచి అవకాశాలు రావాలని, తెలుగు అమ్మాయిలందరూ బాగుండాలని, తెలుగు పరిశ్రమ బాగుండాలని కోరుకుంటున్నాను. పేరులో బుల్షిట్ ఉన్న సినిమా రిజల్ట్లో మాత్రం బుల్స్ అయి కొట్టాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఇంకా ఏంటి ప్రాస వాడట్లేదు ఏంటి, ఏమి పంచ పడట్లేదు అనుకుంటున్నాను.
మిమ్మల్ని చూసి కంగారు వచ్చి.
Thank you SKN గారు, thank you so much. Now I request to speak Vivek Kuchibhotla గారు.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా బ్యానర్ పేరు నాకు బాగా నచ్చింది, డిడి క్రియేషన్స్ అని. చెక్ కన్నా తిరిగి ఉంటుందేమో కానీ డీడీకి తిరిగి ఉండదు. సో ఈ బ్యానర్ పెద్ద బ్యానర్ అవ్వాలని ఆశిస్తున్నాను. అలాగే SKN గారు మాట్లాడిన తర్వాత జనరల్గా ఎవరు మాట్లాడినా ఎవరు పట్టించుకోరు, ముందు ఇవ్వాల్సింది మైక్ మాకు. అర్జున్ కళ్యాణ్ గారు మంచి హార్డ్ వర్కర్ అండి, నాకు చాలా కాలం నుంచి తెలుసు. ఆయన ఇందాక చెప్పినట్టుగా చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఈ స్టేజ్కి రావడం అన్నది చాలా మంచి ఇది గ్రోత్. ఇంకా ఆయన పెద్ద పెద్ద సినిమాలు చేయాలని ఆశిస్తున్నాను. అలాగే కుషిత గారు మా సినిమాలో ఒక సినిమాలో చేశారు, తనకు కూడా మంచి ఫ్యూచర్ ఉంది. డైరెక్టర్ గారు ఇందాక ప్లే చేసిన ట్రైలర్ అది చాలా బాగుంది. మొత్తం ఎంటైర్ క్యాస్ట్ అండ్ క్రూకి ఆల్ the best అండి. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Vivek గారు, thank you so much. And.